హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏంది గీతక్క పొద్దున పొద్దుననే బెల్లం ఏంది ఇంతగానం పోస్తుంది అనుకుంటున్నారా? అమ్మ అంటే ఇష్టం లేని వాళ్ళు, అర్షలంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరన్నా ఉంటారా? అర్షల పాకండి ఇది. ఇంకా అర్షల పాకు ఎలా పట్టాలి అంటే కేజీన్నర బియ్యానికి కేజీ బెల్లం వేయాలండి. మంచిగా తురుముకొని ఒక చిన్న కేజీ బెల్లానికి ఒక చిన్న గ్లాసుడు వాటర్ పోస్తే సరిపోతుంది. ఇది నేను ఆరు కేజీలు ఉంది బెల్లము, మొత్తం తొమ్మిది కేజీల బియ్యానికి పాకు పడుతున్నానండి. ఇది ఒక హాఫ్ కేజీ షుగర్ కూడా పోసిన, ఎందుకంటే టేస్ట్ బాగా వస్తుందని. ఇంకా పాకం అయితే ఉండపాకం రావాలి. మనము కొన్ని వాటర్ తీసుకొని వాటర్లో ఈ పాకం వేస్తే ఏమవుతుందంటే అది దగ్గరికి వచ్చి మనము అందులో మళ్ళీ పైనుంచి వేసేస్తే టంగుమని మోగాలి. అప్పుడే మనకు పాకం వచ్చినట్టు, మంచిగా పర్ఫెక్ట్గా వచ్చినట్టు. అప్పుడు మనము ఇంకా పొయ్యి మీదకి వెళ్ళి కిందికి దింపుకొని ఇంకా పిండి పోసుకుంటా ఒకటే డైరెక్షన్లో తిప్పాలండి. అది అటు ఇటు తిప్పకూడదు. ఎందుకంటే ఒకటే రౌండ్గా తిప్పితే ఏమవుతుందంటే అరిసెలు మంచిగా పొరలు పొరలు వస్తాయి, చాలా పొరలు పొరలు వస్తాయి. మనం ఇటు అటు తిప్పినాం అనుకోండి అస్సలు అరిసెలు అయితే చాలా బాగా రావు. ఒకటే డైరెక్షన్లో తిప్పితే అరిసెలు అయితే చాలా సూపర్గా వచ్చినాయి. పాకు కూడా చాలా మంచిగా వచ్చింది, అరిసెలు కూడా చాలా బాగా వచ్చినాయి. ఇన్ని అరిసెలు ఎందుకు చేస్తుందని గీతక్కని మీకు డౌట్ వస్తుందా? చెప్తా చెప్తా. మా చుట్టాల వాళ్ళ ఇంట్లో పెళ్ళి ఉంది. ఇంకా పెళ్ళి దగ్గర నన్ను పెద్దక్కని చేసిండ్రు అరిసెల దగ్గర. ఇంకా ఎవరికి అరిసెలు రావు, ఇంకా చేసిన నేను చాలా బాగా వచ్చినాయి అరిసెలు అయితే సూపర్ వచ్చినాయి, టేస్ట్ కూడా అద్భుతం. ఇంకెందుకు, వీడియో నచ్చితే లైక్ చేయండి.